కులరహిత సమాజం అని ఎవరు మాట్లాడినా కూడా ఖచ్చితంగా నేను మాట్లాడతాను చాలా సందర్భాల్లో, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. ఎందుకు హిందువులం అని మాట్లాడతామంటే, హిందువుల లెక్కనే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని మతాల వాళ్ళు ఆలోచిస్తే దేశం ముఖ్యం, మనం అందరం బాగుండాలి, అందులో నేనుండాలనే భావన, అంటే సర్వేజన సుఖినో భవంతు అనే భావన అన్ని మతాల్లో పడి ఉంటే అందరం ఒకటే అని నేను కూడా మాట్లాడుతుంటే, కానీ ఆ భావన కనిపిస్తలేదు, ప్రాక్టికల్గా కూడా కనిపిస్తలేదు. అందుకోసమే హిందువులకి పార్షియాలిటీ. నేను ఖచ్చితంగా చెప్తా, ఓపెన్గా చెప్తాను నా స్టేట్మెంట్ మాట్లాడుతున్నాం. అయితే కులరహిత సమాజం కావాలి అనుకుంటాం, కానీ కులం పోవాలి అనగానే అది పోవడానికి ఏంటి, బ్రాహ్మణుల ఆడవాళ్లను వాడికి ఇస్తేనేనా? ఎంత నీచమైన మాట మాట్లాడండి ఆయన. పెళ్ళి కూడా కాదు, బేసిక్గా ఏంటంటే ఒక విషయం ఇక్కడ, పెళ్ళి అనేటటువంటిది ఎప్పుడు కూడా ఒక పర్సనల్ చాయిస్. పెళ్ళి అనేది ఎప్పుడు కూడా పర్సనల్ చాయిస్. కులమా మిగిలిన అన్ని పక్కన పెట్టారు. నీ మనసు ఏంది, నీ వ్యవస్థ ఏంది, నీకెవరు నచ్చిండు. ఇప్పుడు ఒకే కులం ఉన్నా కూడా ఏం చూడకుండా ఇద్దరు ఒకే కులం అని చెప్పేసి ఇచ్చేస్తారా, పెళ్ళి చేసేస్తారా?